శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ప్రభు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ ఈ ఉదయకాలం ఆయన వాక్కు ద్వారా ప్రభు యొక్క ముఖ దర్శనం చేసుకుని దేవుని వాక్కు చేత బలపరచబడి మరి యొక్క నూతన దినములో అడిగిడదాం. ఈ దిన వాక్యము కీర్తన గ్రంథం 42వ కీర్తన మొదటి వచనం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. అనుదినం మా ప్రభా మీ వాక్కు చేత మేము బలపరచబడుటకు ఆత్మీయమైనటువంటి జీవమును ఉజ్జీవమును పొందుకొని మీ కొరకు సాక్షికరంగా జీవించుటకు మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రభు, మీరే మీ వాక్కు చేత మాతో మాట్లాడమని, బలపరచుమని యేసు దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ చదువుంటి లేఖన భాగంలో దావీదు భక్తుడు తన యొక్క అనుభవపూర్వకంగా ఈ కీర్తన వ్రాస్తూ ఉంటున్నాడు. కీర్తనలన్నీ కూడా ఆయన అనుభవాల నుంచి వచ్చినటువంటి కీర్తనలే. ఇందులో ఈ కీర్తనలో మరి దావీదు భక్తుడు సౌలు రాజు చేత తరవబడుతున్నప్పుడు, లేదా తను ఆ యవన ప్రాయంలో ఆయన యొక్క జీవితంలో గొర్రెలు కాస్తున్నటువంటి సమయంలో అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు దుప్పులు కొన్ని పర్యాయాలు ఆ ఎడారిలో అరణ్యంలో నీరు దొరకక అవి కేకలు వేసేటప్పుడు తను ఎంతగానో మరి బాధపడేటువంటి వాడు. అంత మాత్రమే కాకుండా వాటిని చూస్తూ అవి ఆ నలుదిక్కులా ఆ నీటి కొరకు ఎడారిలో ఎదురు చూస్తూ వెతుకుతూ నీరు ఎక్కడుంటే అక్కడ పరిగెత్తుకుంటూ ఆశతో పరిగెత్తుకుని అవి ఆ దాహం తీర్చుకున్న తర్వాత అవి ఏ రీతిగా అయితే తృప్తి పరచబడుతున్నాయో ఆ రీతిగా విశ్వాసి యొక్క జీవితం కూడా ఉండాలి అని కీర్తనాకారుడు ఇక్కడ వ్రాస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రతి క్రైస్తవునికి కూడా క్రైస్తవ్యంలో ప్రాముఖ్యమైనటువంటి అనుభవం ఏమిటంటే దేవుని కొరకు తృష్ణ కలిగినటువంటి వారుగా ఉండడం, దేవుని వెదుకుట యందు తృష్ణ కలిగినటువంటి వారుగా ఉండడం, దేవుని యందు విశ్వాసం ఉంచుటకు తృష్ణ కలిగిన వారుగా ఉండడం, దేవుని యొక్క రక్షణ కొరకు తృష్ణ పొందినటువంటి వారుగా ఉండడం అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది.
కాబట్టి ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, అది దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను. సో రెండవ వచనంలో ఈ మాట రాస్తాడు. సో దేవుని యొక్క సన్నిధికి నేను ఎప్పుడు రావాలి, జీవము గల దేవుణ్ణి దర్శించడానికి తృష్ణ కలిగి ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, ప్రభు కొన్ని పర్యాలు మన జీవితమందు అరణ్య అనుభవాలను, ఒంటరి అనుభవాలను అనుమతించుట యొక్క ఉద్దేశం ఏమిటి అంటే మనము ఆయనను వెదకవలననిదియే. యేసు ప్రభు అంటారు కదా, మనం ఏ రీతిగా వెదకాలి అని అంటే, నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని అంటాడు. సో మనం ప్రభు కొరకు ఆకలి దప్పులు కలిగిన వారంగా, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారంగా ఉండాలి. స్వనీతి, దుర్నీతి, అవినీతి కొరకు ఆకలి దప్పులు కాదు. యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట అంటాడు కదా, ఆ నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుతురు. మరి ప్రభునందు మనకు అద్భుతమైనటువంటి తృప్తి మనం పొందుకుంటాం. నీతి కొరకు మనం ప్రయాసపడదాం, విశ్వాసం కొరకు ఆసక్తి కలిగి ఆతురతతో ఆశతో మనము పరిగెత్తుదాం. రక్షణ కొరకు ప్రభువు దగ్గరికి మనం పరిగెత్తుదాం. తృప్తికరమైనటువంటి జీవితం మనం పొందుకుంటాం. ఆ ధన్యకరమైనటువంటి అనుభవం మనం పొందాలని ప్రభు ఆశపడుతూ ఉంటున్నాడు. మరి మనము ఈ లోకములో నామకార్థమైనటువంటి విశ్వాస జీవితం కాదు, కానీ తృష్ణ కలిగినటువంటి వారమై దేవుని వెతుకుదాం, ఆయన సన్నిధానమునకు వెళదాం, తృప్తిపరచబడి దైవ దీవెనలు పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాక్కును బట్టి వందనాలు. ఆనాడు మా ప్రభువా, మరి ఈనాడు కూడా దుప్పి ఏ రీతిగా అయితే నీటి వాగుల కొరకు ఆశపడుచున్నదో ఆ రీతిగా మా ప్రభు విశ్వాసుల యొక్క ప్రాణం కూడా మీ వాక్కు, మీ రక్షణ, మీ అందరి విశ్వాసం అనేటువంటి ఆ దప్పిక కలిగి నీ చెంతకు పరిగెత్తునట్లు మీ ఆత్మచేత బలపరచుమని, ఆ రీతిగా మీ చెంత చేరినటువంటి వారందరూ కూడా సంతృప్తికరమైన జీవితముతో నిన్ను మహిమపరుస్తూ నిండారుగా దీవించబడినట్లు మీ కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.